రకరకాలుగా కులాలు లేవు, రంగు రంగుల మతాలు. తీగ కదిలితే తీగ కదిలితే డొంక కదులను తాలే ఇల్లాయి. ఉన్నవాడిదే ఉన్న కులమురా, లేని వాడిదే లేని కులమురా. ఉన్నవాడిదే ఉన్న కులమురా, లేని వాడిదే లేని కులం. తీగలాగితే తీగలాగితే డొంక కదులను తాలే ఇల్లాయి.
దూరము దూరము.
ఏ బాబా దూరం అంటున్నావు?
అవునయ్యా, నేను మళ్ళీ స్నానం చేయలేను.
ఏ బాబా మీ ఇంట్లో ఊరు పోన్నారేంటి?
ఓరి అపరాచుడా, మాది అగ్ర కులము, నీది లేని కులము.
ఏ బాబా ఆఖరి కోలం ఎంత నువ్వు భూమి మీద ఆకాశం మీద దిగొచ్చినావు? ఏ ఆఖరి కోలము లేని కోలమా? నువ్వెంత దూరం వెళ్ళా, నువ్వెంత దూరం వెళ్ళా? నేను నువ్వు భూమి మీద నువ్వు ఉన్నా, నేనున్న ఆకాశం కిందే నువ్వు ఉన్నా. ఇప్పుడు నువ్వు మునుగుతానన్నావే, నేను మునుగును కాక నువ్వు మునుగుతానన్నా. ఈ గాలోడి మీదకి ఎత్తున గాలే నీ మీదకి వస్తుందయ్యా. ఆకాశము, భూమి, నీరు, నిప్పు, గాలి, ఈ పంచభూతాలకి లేని మైలు మనకి ఎందుకయ్యా? అసలు మీరు ఎందుకు వచ్చారు, ఎప్పుడు వచ్చారు, ఎప్పుడు వెళ్ళిపోతారు?
నేను విప్రుండును.
ఏడు బాబు, ఏడు బాబు, ఏడు బాబు, ఒప్పురోడివే. మా ఊరు అప్పుడు దుక్కలాగా ఉన్నాడు, నువ్వేటి బాబు బక్కలాగా ఉన్నావు?
విప్రుండును అనగా బ్రాహ్మణుడయ్యా.
ఏంటి బాబు బేబీలయ్యవా? నా కాళ్ళకి నీ దండాలయ్యా.
ఏంటి నీ కాళ్ళకి నేను దండ పెట్టాలా?
సరే కానీ నీ పేరేటయ్యా?
నన్ను నక్షత్రకుడు అందరు.
ఏడు బాబా నక్షత్ర కూడా వరికోడు చూసినా, జొన్నకోడు చూసినా, ఊతకోడు చూసినా, రక్కోడు కూడా చూసినానయ్యా. ఈ నక్షత్ర కూడి అక్కడ చూడలేదు. మీరు ఎవరైనా చూసారంటే
నా నామధేయం నక్షత్రేశ్వరుడయ్యా.
అయ్యో భయమో దండము. నక్షత్రం ఈశ్వరుడట. ఎక్కడో గుడి వాడు ఇక్కడికి వెళ్ళిపోతాను, ఆయన దండం అయ్యా దండము. సరే కానీ మీరు ఎందుకు వచ్చారా? మీరు ఎందుకు వచ్చారా?
ఇందువరకే చెప్పేదిగా దూరం దూరంగా ఉండమని.
ఏ బాబా, ఇది వరకే చెప్పినావా? నువ్వు ఎందుకు వచ్చావని చెప్పు. ఇది వరకే దూరం దూరం ఎందుకు బాబు? ఇది వరకు దూరం దూరం అంటున్నావు?
నేను ఒక ముఖ్యమైన పని మీద వచ్చిందయ్యా,
నీ ముఖ్యమైన పని
వ్యాపారంగా వచ్చిందయ్యా.
అయ్యా, నీ వ్యాపారం పక్కన ఉండి వ్యాపారం పక్కన పెట్టుగాని ఏడు బాబు అంటున్నావు. నేను కడజాత, నేను నేను కడజాత.
అవునయ్యా, అవునయ్యా.
ఏడు బాబు, నన్ను కడజాత అంటావా? నువ్వు కడజాతే, నీ బాబు కడజాతే, నీ తాత కడజాతయ్యా. ఎవడయ్యా ఇక్కడ కడజాతే? పేరెక్కినాదండో వేద కులం అండి ఈ వీరబాహు సంగతిలో మీరెరుగరండి, ఈ వీరబాహు సంగతిలో మీరెరుగరండి. పేరెక్కినాదండో పెద్ద కులమండి ఈ వీరబాహు సంగతిలో మీరెరుగరండి, ఈ వీరబాహు సంగతిలో. కసెంత కల్లేసి కాటికి నే పోతుంటే, కసెంత కల్లేసి కాటికి నే పోతుంటే, పెద్ద పెద్దోళ్ళంతా చిన్న చిన్నోళ్ళంతా కుర్చీలు పెట్టేసి ఊరుకోకుంటారు, కుర్చీలు పెట్టేసి ఊరుకోకుంటారు. అందుకే పంతులు పేరెక్కినాదండు పెద్ద కులమండి శ్రీ వీరబాబు సంగతిలో. వేద పురాణాలు చదివేటి పాపనుడా, వేద పురాణాలు చదివేటి పాపనుడా, ఏటి రమ్మను నాతో తాగమను, తాగి ఊగమను, చిందులేయమను, డప్పు కొట్టమను, డోళ్ళు ముయ్యమను, తోలు తీయమను, చెప్పుల కొట్టమను పద. అందుకే పేరెక్కినాదండు పెదకుల మంది శ్రీ వీరబాబు సంగతిలో మీరెరుగారండి, మీరెరుగారండి. ఏ భామదేశ్.
ఓయ్ భామర్దేశ్, ఓయ్ భామర్దేశ్, నువ్వేనే భామర్దే, నువ్వే నాకయ్యా భామర్దివే.
ఆడెవడు? నేను నీకు బామ్మద్దినా?
వశిష్ఠ మహారాజు
మా కులగురువయ్యా.
అరుంధతి మరి ఎవరయ్యా?
మీ ఇంటి ఆడపడుచు.
నా ఇంటి బొట్టుని నీ ఇంటి బొట్టోడు లగ్గమాడితే నాకేటవుతా బామర్దే?
ఓహో, అలా వచ్చిందివా?
మరి ఏంటి బామర్ది? చిన్న కులము పెద్ద కులము ఎక్కడుంది బామర్ది? నిన్ను కోసిన రక్తమే, నన్ను కోసిన రక్తమే, ఇక్కడ కోసిన రక్తమే. కడజాతి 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 అంటున్నా. రాజైనా పేదైనా పెద్దైనా చిన్నైనా ఆడైనా మగైనా కడకు ఈ కడజాతి వల్ల కాటికి రావాల్సిందే. ఈ కడజాతి వాడి కర్ర పోటు నీ కపాలం మీద పడితే గాని అందులో కైలాసం చేరదయ్యా. కడజాతి కడజాతి అంటున్నావు, అసలు నువ్వు మా ఊరు ఎందుకు వచ్చావు?
నేను ఒక ముఖ్యమైన పని మీద వచ్చిందని అయ్యా.
పెద్దలు నచ్చన గారు ఆదినారాయణ గారు నా కళను ప్రోత్సహిస్తూ రెండు వందల రూపాయలు వెళ్ళకి ఇచ్చారు. వారికి వారి కుటుంబానికి ఆ వరసిద్ధి వినాయకుడు విజయ కోదండరాముడు ఎల్లవేళ అష్టైశ్వర్య భోగంతో కాపాడక్షమని ప్రార్థిస్తున్నాం.
అందరూ కూర్చోవాలి, వర్షం ఏం పడదు, ఒక్క నిమిషంలో వర్షం తగ్గిపోతుంది. అందరూ ఆగండి, చాలా కథ ఉంది.
మా గురుతుల్యులు అమ్మా ఈ యొక్క వీరబాబుది ఏడు బాబా, నువ్వు ఒక ముఖ్యమైన పని మీద వచ్చినావా?
ముఖ్యమైన పని మీద వచ్చిందనయ్యా. అవునయ్యా,
నిజమే బాబా, మా కాశీపురానికి ఇద్దరే ఇద్దరు వస్తారు. ఒకరు ఆ కాశీ విశ్వేశ్వరుడు దండం పెట్టుకోవడానికి, రెండో బాపత వ్యాపారం చేయడానికి. నువ్వు ఏ బాపత బాబా?
రెండో బాపతికి వచ్చినాను అయ్యా.
ఏడు బాబా, అంత ముఖ్యమైన వ్యాపారం నీదే.
ఇతని అమ్ముటికై వచ్చినానయ్యా.
ఏడు బాబా, మనిషినే మెత్తనవా?
అవునయ్యా.
ఈ మధ్య కాలంలోన కోళ్ళు అమ్మడం చూసినాం, దాని తల్లి దాని పిల్ల గుడ్డును అమ్మడం చూసినాం, బొబ్బ కోసం బియ్యం అమ్మడం చూసినాం, అప్పులు పాలైపోతే బంగారం అమ్మడం చూసినాం. నాలాంటి వాడిని మనుషులు కూడా అమ్ముకోవడం చూశానయ్యో. అది ఎప్పుడో తెలుసా? నాలాంటి కడజాతి వాడికి సంతానం ఎక్కువైపోయి వాళ్ళు సాకలేక, తినడానికి తిండి లేక, కట్టుకోవడానికి బట్ట లేక, ఉండడానికి ఇల్లు లేక, వాళ్ళని సరిగ్గా చదివించలేక నీలాంటి.